ముబారక్లో చెక్కులు అందుకోవడానికి చేసిన మా అమ్మలకు, అక్కలకు, చెల్లెళ్లకు, ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడానికి చేసిన మిగతా మండల స్థాయి, గ్రామ స్థాయి, పక్క మండలాల నుంచి కూడా విచ్చేసిన పెద్దలందరికీ, మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ఇప్పుడే గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా గత ప్రభుత్వంలో పేదలు పెళ్లిళ్ళు చేసుకుంటే అప్పుల్లో పడతారు. ఆ అప్పులు తీర్చుకోవడానికి మన వయసులో ఉండేటువంటి మగపిల్లల్ని ఎక్కడో జీతాలు పెట్టడం కానీ, లేకపోతే భార్యాభర్త ఎక్కడో హైదరాబాద్కో బాంబేకో లేకపోతే దేశం పోయి డబ్బులు సంపాదించుకొచ్చి అప్పులు తీర్చుకునే పరిస్థితి గ్రామాల్లో ఉంటుందని ఈ కళ్యాణ లక్ష్మి అంటే పెళ్ళి అనేది మన ఇంట్లో ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటే జీవితంలో ఒకసారి ఆ అమ్మాయి కానీ మనం పెళ్లి చేస్తాం. అలాంటి పెళ్లి చేసి అప్పులైనప్పుడు ఆ అప్పులు తీర్చుకోవడానికి ఏవైతే ఇబ్బందులు పడతామో ఆ ఇబ్బందులు కొంచెం తగ్గించాలనే ఉద్దేశంతో ఈ 1,00,000 రూపాయల ఈ మన కళ్యాణ లక్ష్మి, ముస్లింలకైతే షాదీ ముబారక్ అనే పేరుతో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగిందనే మాట కూడా మీకు మనం చేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాహుల్ గాంధీ గారి వాగ్దానం మేరకు రేపు రాబోయే రోజుల్లో మీకు 1,01,116తో పాటుగా ఒక తులం బంగారం కూడా మీకు రాబోతుందని మాట కూడా మీకు మనం చేస్తున్నాను. ఆ తులం బంగారం ఇంకా ఇచ్చే కార్యక్రమం మొదలు పెట్టలే. రేపు అంటే మనం ఈ షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్కులు మన ప్రభుత్వంలో ఇంకా మొదలు కాలేదు. అవి మొదలైనప్పుడు వాటితో పాటుగా తులం బంగారం కూడా మీకు వస్తుందని మాట కూడా నేను మనం చేస్తున్నాను. తులం బంగారం ఈసారి ఇవ్వడం లేదని మీరు అనుకోకండి. ఈ పాత చెక్కులు కాబట్టి దీని బట్టి తులం బంగారం రావడం లేదు. రేపు మనం రాబోయే మన కాంగ్రెస్ ప్రభుత్వంలో రాబోయే చెక్కులను బట్టి తులం బంగారం రాబోతుంది. అది మీరు తప్పకుండా వస్తుంది అని మాట నేను మనం చేస్తూ, దాని తర్వాత కాంగ్రెస్ పార్టీ ఏదైతే వాగ్దానం చేసిందో ఎన్నికల కన్నా ముందు రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, మల్లికార్జున ఖర్గే గారు, రేవంత్ రెడ్డి గారు, వీరందరూ పెద్ద పెద్ద నాయకులందరూ చెప్పినట్టుగా ఇచ్చిన 6 గ్యారంటీలలో 5 గ్యారంటీలు అమలైనాయి. ఒక రేషన్ కార్డు గ్యారంటీ మాత్రమే ఇంకా అమలు కాలేదు. ఇంకొక నెలలో కొత్త ఇల్లు రాబోతున్నాయి మీకు అందరికీ కూడా. ఒక్క నెలలో 2000 పెన్షన్ కూడా 4000 కాబోతా ఉంది. వికలాంగుల పెన్షన్ 3000 6000 కాబోతుంది. కొత్త రేషన్ కార్డు కూడా రాబోతా ఉంది అన్నమాట కూడా మీకు మనం చేస్తున్నాను. ఈ మధ్య మన గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినారు, రేషన్ కార్డు అనేది కేవలం రేషన్ షాప్ పోయి బియ్యం తెచ్చుకోవడానికి, నిత్యావసర సరుకులు తెచ్చుకోవడానికి, హాస్పిటల్ గురించి హాస్పిటల్ కార్డు వేరేస్తూ ఉంది మాట చెప్తున్నాను.
చాలామంది ఉన్నవాళ్ళు కూడా హాస్పిటల్ గురించి, ఆరోగ్యశ్రీ గురించి రేషన్ కార్డు తీసుకుంటూ ఉన్నారు. దానివల్ల ఈ బియ్యం కానీ మిగతా సరుకులు కానీ దుర్వినియోగం అవుతూ ఉన్నాయి. అట్లా కాకుండా రేషన్ కార్డు ఏర్పాటు, ఆరోగ్యశ్రీ కార్డు లేకపోతే హాస్పిటల్ పోవడానికి ఇచ్చేటువంటి కార్డు ఏర్పాటు చేస్తున్న మాట ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. తొందరలో అవి కూడా మీకు ఇవ్వబోతున్నారనేటువంటి మాట కూడా నేను మనం చేస్తున్నాను. దాని తర్వాత ఈ ప్రాంతంలో మనం నీటిపారుదల రంగం వచ్చిన తర్వాతనే, నీటి సౌకర్యం వచ్చిన తర్వాతనే ఘనపూర్లో చాలా గొప్ప ఎత్తున మనం పంటలు పండించుకోవడం జరుగుతూ ఉంది. మనం అభివృద్ధిని చూస్తూ ఉన్నాం. కానీ కొన్ని కారణాల చేత కొన్ని చెరువులు తీసేయడం జరిగింది. కొన్ని చెరువులు ఇలా నీరు నింపుకుంటే పంటలు పండించుకునే అవకాశం ఉన్నా కూడా వాటిని రిపేర్ చేస్తూ ఈరోజు మూసివేయడం జరిగినది. ఏది ఏమైనా ఆ చెరువులు ఉన్నా లేకపోయినా కాలం ద్వారా నీళ్లు ఇప్పించడానికి, యథావిధిగా పంటలు పండించుకోవడానికి మీకు అవకాశం ఇస్తాం. ఆ చెరువులు కూడా తొందరలోనే పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తామనేటువంటి మాట కూడా నేను సవినయంగా మనవి చేస్తాను. దాని తర్వాత చాలా కాలంగా చిరకాల కోరిక ఘనపూర్కి ఒక డిగ్రీ కాలేజ్ కావాలనేటువంటి కోరిక మీరు చాలా కాలంగా కోరుతా ఉన్నారు.
ఒకటి తీసిన, ఒకటి తీసిన ఒకటి వీడియోతో పాటు ఫోటో మధ్యలో ఆపాలి జరాదు.
అలాంటి కోరిక కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి విన్నవించడం జరిగినది. తొందరలోనే ఆ డిగ్రీ కళాశాల మనకు ఈ విద్యా సంవత్సరం కాకపోయినా కనీసం వచ్చే విద్యా సంవత్సరానికి తప్పకుండా మనకు అందుబాటులో వస్తుందనేటువంటి మాట కూడా నేను సవినయంగా మనం చేస్తూ, దాని తర్వాత రుణమాఫీ చాలా గొప్ప నిర్ణయం.
ఆపాలి కానీ మొత్తం రావాలి వస్తుంది కానీ మొత్తం వస్తే బాగుంటుంది.
గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒకటేసారి 1,00,000 రూపాయలు రుణమాఫీ చేయడం చాలా గొప్ప విషయం. దాని తర్వాత కేసీఆర్ గారు టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రుణమాఫీ 1,00,000 చేస్తా అని చెప్పి ఆయన 4 పర్యాయం చేయడం వల్ల ఆ వడ్డీ అట్లే మిగిలిపోవడం వల్ల మన పాస్బుక్గా మన చేతికి రాలేదు. రెండో పర్యాయం కూడా వాగ్దానం చేసి అది కూడా సరిగా చేయకపోవడం వల్ల పోయినసారి ఇచ్చిన ఆ ఏదైతే రుణమాఫీ మిగిలిపోయిన వడ్డీ, రెండోసారి కూడా మిగిలిపోయినటువంటి ఏదైతే అసలు అన్ని కలుపుకొని ఇప్పుడు 2 లక్షల వరకు ఒకటేసారి రుణమాఫీ చేయబోతున్నాం అనేటువంటి మాట కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు వాగ్దానం చేయడం జరిగినది. అందులో భాగంగా నిన్నగాక మొన్న 1,00,000 రూపాయలు ఒకేసారి అందరి అకౌంట్లలో పడ్డాయి. అందరికి పడ్డాయి కదా, అన్ని అకౌంట్లలో పడ్డాయి. ఆ ప్రకారంగా మిగతా 50,000 కానీ దాని తర్వాత ఇంకొక 50